కావ్య కోసం వచ్చిన నిఖిల్కి షాక్ ఎదురయ్యింది. అదేనండి, చిన్ని సీరియల్లో కావేరే ఉషా అని నిరూపించడానికి వచ్చిన నిఖిల్కి షాక్ ఎదురయ్యింది. ఉష కాదు, నువ్వు కావేరి అంటూ, నువ్వు చెప్పిన తల్లిదండ్రుల పేర్లు అవి కాదు, వాళ్ళకి అసలు ఉష అనే కూతురే లేదు అని నిఖిల్ చెప్పడంతో ఉష తల్లిదండ్రులు మేమే అంటూ వాళ్ళ తల్లిదండ్రులు వస్తారు. దాంతో విజయ్గా యాక్ట్ చేస్తున్న నిఖిల్ విజయానికి అడ్డుపడినట్లయింది కావ్య. నిఖిల్ అనుకున్న పని అవ్వలేదని చాలా ఫ్రస్ట్రేషన్కి ఫీల్ అవుతాడు. కోపంతో సామాన్లు విసిరికొట్టి ఊగిపోతుంటాడు. అప్పుడు తనకి అసిస్టెంట్గా ఉన్న పవిత్ర వచ్చి ఆపుతుంది. తర్వాత నిఖిల్ కావేరి యొక్క ఫుల్ డీటెయిల్స్ పంపించమని ఎంక్వైరీ ఆఫీసర్కి కాల్ చేస్తాడు. ఇంతలో టిఫిన్ తీసుకొచ్చిన చిన్ని ఇవంతా వినేస్తుంది. నిఖిల్ పీటీ మాస్టర్ కాదని పోలీస్ ఆఫీసర్ అని చిన్నికి తెలిసిపోతుంది. కావేరి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకున్న నిఖిల్ కావేరి ఇంటికి బయలుదేరుతాడు. చిన్నిని కూడా వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానని అక్కడికి వెళ్ళి అదే కావేరి ఇల్లు అని తెలుసుకొని పోలీసులతో సహా లోపలికి వెళ్తాడు. ఇదంతా చిన్ని చూస్తుంది. అయితే ఇంతకుముందు కావేరి కలలో నిఖిల్ వచ్చి అరెస్ట్ చేసినట్టుగా కలగంటుంది. ఆ కల అనేది ఈరోజు నిజమైంది. అయితే ప్రతిసారి బాలరాజు కాపాడినట్లు మరి ఈసారి బాలరాజు ఏ ప్లాన్ చేసి కాపాడతాడో చూడాలి.